హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డు ఉన్న వారికి ఈ ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ నుండి రెండు శుభవార్తలు రావడం జరిగింది. సో ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు దాదాపుగా కోటి నలభై ఆరు లక్షలకు పైగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేయబోతున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇప్పటికే పాత రేషన్ కార్డులు కలిగిన వారికి అలాగే కొత్తగా అప్లై చేసుకున్న వారికి కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులు ఇస్తారు. ఇక రేషన్ కార్డులకు చివరి తేదీ అంటూ ఏదీ లేదు, ఏ సమయంలోనైనా అప్లై చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ఆధార్ కార్డు ఆధారంగా సులభంగా కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవచ్చు. సో ఈ కొత్త రేషన్ కార్డుల వల్ల ప్రభుత్వ పథకాలు అన్నీ అన్నదాత సుఖీభవ, ఉచిత బస్సు ప్రయాణం, మూడు గ్యాస్ సిలిండర్లు, ఇల్లు పథకం వంటి అనేక లబ్ధులు పొందవచ్చు. సో ఒకే కుటుంబంలో ఎక్కువ మంది ఒకే రేషన్ కార్డులో ఉన్న విడగొట్టి కొత్త రేషన్ కార్డులు తీసుకోవచ్చు అన్నమాట. సో భార్య పిల్లల పేర్లు యాడ్ చేయడం, చనిపోయిన వారి పేర్లు డిలీట్ చేయడం, అడ్రస్ మార్చుకోవడం ఈ అవకాశాలు అయితే ఉన్నాయి. కానీ తప్పనిసరిగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీ కుటుంబం ఉండాలి, లేకపోతే రేషన్ బియ్యం రావడం జరగదు. అలాగే సెప్టెంబర్ ఒకటి నుంచి బియ్యం, చక్కెరతో పాటు కందిపప్పును కూడా తక్కువ ధరకే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేయనున్నారండి. అలాగే ఈ ఆగస్ట్ ఇరవై ఐదో తేదీ నుంచి ముప్పైవ తేదీ వరకు మనకు ఎవరైతే వికలాంగులు, వృద్ధులు ఉంటారో వారికి రేషన్ డీలర్లు డైరెక్ట్గా వారి ఇంటి వద్దకు వెళ్ళి ఈ సరుకులు అండ్ రేషన్ బియ్యాన్ని ఇవ్వడం జరుగుతుంది. సో రేషన్ కార్డు వచ్చిందా లేదా అని తెలుసుకోవడానికి మీరు నేరుగా గ్రామ సచివాలయానికి వెళ్ళి ఆధార్ చూపించవచ్చు, లేదా ఇంట్లో కూర్చొని గూగుల్లో ఏపీ సేవా పోర్టల్లో మీ టీ నెంబర్ అంటే మీ నెంబర్ ఎంటర్ చేసి చెక్ చేసుకోవచ్చు. అంటే మీ రేషన్ కార్డులో నెంబర్ ఉంటుంది కదా, సో అది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఇరవై ఐదు నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ అవుతున్నందున ఎవరు మిస్ కాకుండా వెంటనే చెక్ చేసుకోండి. సో సచివాలయాలకు వెళ్ళి చెక్ చేసుకోండి, లేదా మీరు మీ మొబైల్లో ఆన్లైన్లో అయితే చెక్ చేసుకోండి. సో ఇంకా ఇలాంటి ఏపీ ప్రభుత్వ అప్డేట్స్ ముందుగా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై నొక్కండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.